కల్కి మూవీలో శంబాల నిజమేనా? హిమాలయాల్లో ఒక అతి రహస్యమైన లోకం. ప్రపంచంలో కొన్ని చోట్లు మ్యాప్స్లో ఉండవు, శాటిలైట్కి కనిపించవు, కానీ మనసులో వినిపిస్తాయి. ఇంటర్స్టెల్లార్ మూవీలో చూపించినట్లు ఇంకా హయ్యర్ డైమెన్షన్స్లో వేరే ప్రపంచం ఉందా? అలాంటి ఒక చోటు ఉందని చాలా మంది మహాపురుషులు అన్నారు. ప్రతి యుగంలో ఒక రహస్యం వినిపిస్తుంది, ఒక చోటు గురించి కానీ ఒక లోకం గురించి కానీ. అలాంటి ఒక అద్భుతమైన లోకం the fourth or fifth dimensional world Gyanganj. ఇది ఒక సీక్రెట్ ప్లేస్ కాదు. చాలా మంది ఋషులు చెప్పేదాని ప్రకారం ఇదొక జీవిత స్థాయి, ఇదొక మానసిక యాత్ర, ఇది ప్రపంచపు చివరి లోకం అని కూడా అంటారు. కళ్ళతో కాదు ఆత్మతో చూడగలిగే లోకం. కానీ రీసెంట్ గా మనం చూసిన కల్కి మూవీలో శంబాల ఋషులు, యోగులు, మహాజ్ఞానులు కలిసి ఉంటారని చూపించారు. మరి గ్యాన్గంజ్ అండ్ శంబాల రెండు ఒకటేనా, లేదా ఇదొక సినిమాటిక్ ఇమాజినేషనా? అసలు ఏంటి గ్యాన్గంజ్ మిస్టరీ? శంబాలకి దీనికి సంబంధం ఏంటి? ఇది ఎక్కడ లొకేట్ అయి ఉంది? గొప్ప గొప్ప వాళ్ళంతా ఈ చోటు కోసం ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ డైమెన్షన్స్ లో మరొక ప్రపంచం ఉందా? ఇంటర్స్టెల్లార్ లో చూపించిన డైమెన్షన్స్ కూడా అదే వైపు దారితీస్తున్నాయి. టైం ను స్పేషియల్ గా మ్యానిపులేట్ చేయడం, పాస్ట్ ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఫిజికల్ రియాలిటీకి అతీతంగా ఆపరేట్ చేయడం సాధ్యమేనా? ఇది మనలోనే ఉండే ఇన్నర్ ప్రపంచమా? అసలు ఏంటి గ్యాన్గంజ్?